దృష్టికి తీసుకెళ్ళి ఆ వాటర్ ప్రాబ్లం ఏదైనా ఉంటే కూడా సాల్వ్ చేయాలి. ఏమి మరి ఓన్లీ ఇల్లే కాదు, ఇక ఇల్లే అయితే రోజు ఫోటో పెట్టాలా? మీరు అక్కడ క్లీనింగ్ క్లీనింగ్ నడుస్తుందా లేదా రోజు 10-20 ఫోటోలు మీ గ్రూప్లకు రావాలి ఒక్కొక్క వార్డుకు. ప్రాబ్లం క్లీనింగ్ ఏదున్నా అక్కడ ఉండే సమస్యలు ఏమైనా ఉంటే మున్సిపాలిటీ దృష్టికి తీసుకురావాలి మీరు. లేకుంటే ఏదో మేము వచ్చినామా పోయినామా, మేము జీతం తీసుకున్నామా, జేబులో పెట్టుకున్నామా పోయినామా అంటే కుదరనే కుదరదు. ఎన్ని నెలలైంది వచ్చి?
కార్యకర్తలకు, అధికారులకు, సిబ్బందికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, బాన్సువాడ టౌన్లో మీ అందరి ఎంక్వైరీ ఆధారంగా 260 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్. ఈ శాంక్షన్ అయినటువంటి ఇల్లు వార్డు వారిగా మీకు అందరికీ తెలుసు. ఏ వార్డుకు ఎన్ని శాంక్షన్ అయినాయో మీకు అందరికీ బాగా తెలుసు. అయితే వీటిని వార్డు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారు స్వయంగా ప్రతి లబ్ధిదారు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు కమిషనర్ గారు, అక్కడ మన బాలరాజు గారు, ఇంకా పెద్దలందరూ ఉన్నారు, పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు అక్కడ. మీరేం చేయండి అంటే, ఎవరైతే పని చేయగలుగుతారో ఆ వ్యక్తులను మాత్రమే వార్డు ఇన్ఛార్జ్గా పెట్టండి. నామకే వాస్తే ఏదో పెట్టామని అనిపించుకోకుండా, ఇది ప్రభుత్వం పని, ప్రైవేట్ పని కాదు, పార్టీ పని కాదు. ప్రభుత్వ ఉద్యోగులు అనుకునేటువంటి వారు, వార్డు ఇన్ఛార్జ్ అనుకునేటువంటి వారు బాధ్యతతో పనిచేయాలి. ప్రతి లబ్ధిదారు దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆయనకు ఉన్నటువంటి సమస్య ఏంటి, స్థలం ఎంత ఉంది, ఆ స్థలంలో ఇందిరమ్మ ఇల్లు సూట్ అవుతుందా లేదా, ఆయన సింగిల్ బెడ్రూమ్ కట్టుకుంటాడా లేకుంటే 600 ఎస్సీతో డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాడా, ఇవన్నీ సమాచారం సేకరించి ఆయన ఇల్లు కట్టుకోవడానికి మనం ప్రోత్సహించాలి. ఏదో పోయొచ్చినామంటే పోయొచ్చినామంటే కాకుండా ప్రోత్సహించే విధంగా ఉండాలి మన వారి పర్యటన. ఏదో పొమ్మన్నాం కదా పోయొచ్చినాము, చూడమన్నాం కదా చూడొచ్చినాము కాకుండా బాధ్యతగా పోవాలి, మాట్లాడి రావాలి అందరితోటి. మాట్లాడి వారు ఎవరైతే కట్టుకుంటానికి సిద్ధం ఉన్నారో వారికి అన్ని విధాలుగా అండ్ ఇప్పటికే మేము మాట్లాడినాము. దాన్ని కూడా చాలా తక్కువ, రాష్ట్రంలోనే అతి తక్కువ రేటుతో మాట్లాడేటువంటి కాన్స్టిట్యున్సీ మన కాన్స్టిట్యున్సీ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ.
కాబట్టి మీరందరూ ఆ తక్కువ ఏ క్వారీలో కానీ, భీంపూర్ కానీ, కిష్టాపూర్ కానీ, చించోలి కానీ, దామరంచ కానీ, నాలుగు క్వారీలు ఉన్నాయి. ఏ క్వారీ ఉందో తెచ్చుకోండి, సేమ్ ధర. కాబట్టి ధర విషయంలో ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మేము వాళ్ళకి మాట్లాడతాం. ఆ విధంగా శాండ్ తెప్పించుకోండి. ఇప్పటికే వర్షాలు మొదలైనాయి, వర్షాలు ఇంకా ఎక్కువైపోతే తొవ్వలు బంద్ అయితే మాజరలో నీళ్లు ప్రవహిస్తే కూడా మీకు శాండ్ దొరకదు. కాబట్టి అతి తొందరలోనే అతి అతి ముఖ్యమైన పనిగా చేయాల్సినటువంటిది, అన్నిటికంటే ముఖ్యంగా చేయాల్సినటువంటిది నాయకులు కానీ, అధికారులు కానీ, కమిషనర్ కానీ తక్షణమే శాండ్ను ఏ క్వారీకి ఇస్తామనుకుంటూ ఆ క్వారీకి తెచ్చుకోవాలి. వారి వారి సైట్లలో డంప్ చేయించాలి. ఆ డంప్ చేయించినటువంటి శాండ్ జాగ్రత్తగా వాడుకోవాలి. ఒక్క ఇంటికి కనీసం 20 ట్రాక్టర్లు పడతాం అనుకుంటున్నాము. ఆ 20 ట్రాక్టర్లను జాగ్రత్త పెట్టుకుంటే మొత్తం పని అయ్యేంత వరకు అయిపోతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఫౌండేషన్ తీయచ్చు, లోపల ఫూటింగ్ వేయచ్చు, కాలమ్స్ లేపొచ్చు, కాలమ్స్ లేపి గోడలు లేపొచ్చు, స్లాబ్ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకోవడానికి ప్రోత్సహించిన ఏమైందంటే వాళ్ళకు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, స్లాబ్ వేసుకుంటే 4 లక్షలు వచ్చేస్తాయి. లక్ష బేస్మెంట్ లెవెల్, లక్ష గోడలు కట్టుకున్న తర్వాత 2 లక్షలు స్లాబ్ లెవెల్, 4 లక్షలు వచ్చేసి మిగిలిన లక్ష. కాబట్టి 4 లక్షల రూపాయలు వాళ్ళ జేబులో వచ్చిన తర్వాత ఇక మిగతా 1 లక్ష రూపాయలకు ఆ ఫినిషింగ్ వేసుకొని ఎక్కడెక్కడ ఏం చేయాలో అది నల్లలు పెట్టుకోవడం కానీ, కరెంట్ పెట్టుకోవడం కానీ, కలర్ వేసుకోవడం కానీ ఎవరు తీసుకుంటారు. కాబట్టి ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా మేము ఇదివరకు నేను, బాలరాజు, మా పిఏ సురేందర్ అంతా కలుపుకొని ఒక్క ఇంటికి సుమారు ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేశాం. ఆ అంచనా వేసినటువంటి దాంట్లో కూడా కరెక్ట్ గా ఉంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దాదాపు ఒక 8-8 వేల ఇసుక అనుకున్నాము. 8 వేల ఇసుకకు 1000 ఇసుక ట్రాక్టర్తో మనిషి చేయడానికి 3,500 అనుకున్నాము. దానికి ఒక 30,000. సిమెంట్ ఒక 110 నుంచి 120 బస్తాలు అనుకున్నాము. తర్వాత స్టీల్ ఒక టన్ను అనుకున్నాము. శాండ్ 20 ట్రాక్టర్ అనుకున్నాము. మెటల్ మూడు ట్రాక్టర్లు సరిపోతుంది. చిన్న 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 ట్రాక్టర్ 20 mm మూడు ట్రాక్టర్ సరిపోతుంది. ఒక ట్రాక్టర్ 40 mm పునాదులు వేసుకోవడానికి. కాబట్టి ఇవన్నీ కూడా ఫౌండేషన్ చేయడానికి ఆరు పిల్లర్లు తీస్తే 6,000, 10, 9 పిల్లర్లు తీస్తే 9,000, ఆ విధంగా 10,000 దాకా అవుతుంది. మేస్త్రి కూడా తక్షణమే వాళ్ళు కూడా తక్కువ రేటుతోనే మాట్లాడి ఒక టీం తయారు చేసి బాలరాజు గారు అక్కడే ఉన్నారు. మేము కూడా.